ఇటీవల కాలంలో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో బస్సు ప్రమాదాల్లో అమాయక ప్రజానికం ప్రాణాలు కోల్పోవటం పట్ల అందరూ ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మానవ తప్పిదం కావచ్చు, లేదంటే సరైనటువంటి రూట్ లేకపోవడం వల్ల కావచ్చు, కారణం ఏదైనా సరే అసలు జాతీయ రహదారి మీద రాకపోకలు కొనసాగించాలంటేనే భయపడాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే ఇలాంటి పరిస్థితులు భవిష్యత్తులో పునరావృతం కాకుండా ముందస్తు చర్యలు తీసుకోవడంలో మాత్రం జాతీయ రహదారుల సంస్థ ముందుందని చెప్పుకోవాలి. ఇక దేశంలోని అతి పొడవైనటువంటి అంటే 1765 కిలోమీటర్ల విస్తరణలో 4 రాష్ట్రాలను కవర్ చేస్తూ, అంటే తమిళనాడు, ఆంధ్ర, ఒరిస్సా, వెస్ట్ బెంగాల్, ఈ 4 రాష్ట్రాల్లో రవాణా ఒకటే కాదు, వ్యాపార పరంగా కావచ్చు, ఆర్థిక అభివృద్ధిలో మాత్రం కీలక పాత్ర పోషిస్తున్నటువంటి చెన్నై కలకత్తా జాతీయ రహదారికి ఎంతో ఘన చరిత్ర ఉంది. దేశంలోని అత్యంత సురక్షితమైన సమర్థవంతమైనటువంటి హైవేలు ఒకటిగా ఇది నిలిచింది. అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి అతి కొద్ది రద్దీ కలిగినటువంటి రహదారిలో ఈ చెన్నై కలకత్తా జాతీయ రహదారి ఒకటిగా చెప్పుకోవచ్చు. ఇక విస్తరణ పరంగా వెస్ట్ బెంగాల్లో 111 కిలోమీటర్లు, ఒరిస్సాలో 488 కిలోమీటర్లు, అదేవిధంగా తమిళనాడులో 128 కిలోమీటర్లు. ఇక మిగతా 3 రాష్ట్రాల కంటే ఆంధ్రప్రదేశ్లో అత్యధికంగా 1025 కిలోమీటర్ల మేర ఈ జాతీయ రహదారి అనేటువంటిది విస్తరించిందని చెప్పుకోవచ్చు. శ్రీకాకుళం టు చిత్తూరు వరకు వివిధ ప్రాంతాల్లో వివిధ జాతీయ రహదారులను అనుసంధానం చేస్తూ ఈ రహదారి అనేటువంటిది పాస్ అవుతుందని చెప్పుకోవాలి. ఇలాంటి జాతీయ రహదారులు భవిష్యత్తులో పునరావృతం కాకుండా ఇప్పటికే జాతీయ రహదారుల సంస్థ సమస్యలు గుర్తించింది. ఎక్కడ బ్లాక్ స్పాట్లు ఉన్నాయి, ఆ బ్లాక్ స్పాట్స్ ఉన్న కాడ హెచ్చరికలతో కూడిన సైన్ బోర్డులు ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా రాత్రి సమయాల్లో లైటింగ్ అనేటువంటి అంటే సెంట్రల్ లైటింగ్ నిరంతరంగా కొనసాగే విధంగా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇక రోడ్డుకి ఇరువైపులా మరీ ముఖ్యంగా రాత్రి సమయాల్లో లారీలు నిలపకుండా ముందస్తు చర్యలు తీసుకుంటూ ఉన్నారు. ప్రమాదాలు ఏదైనా జరిగినా సరే క్షణాల్లో అక్కడికి వచ్చే విధంగా పెట్రోలింగ్ వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఆటోమేటిక్ ట్రాఫిక్ కంట్రోల్ సిస్టాన్ని కూడా అమలుపరుస్తూ ఉన్నారు. చిలకలూరిపేట నుంచి విజయవాడ వరకు ఉన్నటువంటి 60 కిలోమీటర్ల మేర వీటిపై ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటున్నట్టు ఎన్హెచ్ఐ అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. జాతీయ రహదారుల మీద కావచ్చు, సర్వీస్ రోడ్లో కావచ్చు, ఎక్కడైనా సరే ఒక ప్రమాదం జరిగిందంటే దానికి హై స్పీడ్ ఒక ప్రధాన కారణం చెప్పుకోవచ్చు. అదేవిధంగా 2 వీలర్ అయినా 4 వీలర్ అయినా ప్రమాదానికి మద్యం సేవించి వాహనాలు నడపడం కూడా ఒక కారణం. హెల్మెట్ లేకుండా అతి వేగంగా వెళ్ళటం కూడా ఈ ప్రమాదాల కారణం అని అధికారులు చెబుతూ ఉన్నారు. ఇలాంటి వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో నిబంధనలకు విరుద్ధంగా ఎవరైతే వాహనాలు నడుపుతారో వాటిపై కఠినమైన చర్యలు తీసుకోవడానికి అధికారులు సమాయత్తమవుతూ ఉన్నారు. గత కొద్ది రోజుల నుంచి ఇప్పటికే కాజా టోల్గేట్ వద్ద నిరంతరం అటు ఆర్టీ అధికారులు, అదేవిధంగా స్థానిక పోలీసులు నిరంతరం నిఘా ఏర్పాటు చేశారు. మద్యం సేవించి వాహనాలు నడిపేవారు, అదేవిధంగా ఎలాంటి లైసెన్స్ లేకుండా వాహనాలు నడిపేటువంటి వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటున్నట్టు అధికారులు చెబుతూ ఉన్నారు. ఏది ఏమైనా ప్రశాంతమైన వాతావరణంలో సాఫీగా రహదారులపై సుఖవంతమైనటువంటి రాకపోకలు కొనసాగించడానికి మాత్రం పకడ్బందీగా వ్యూహరచన చేసినట్టు అధికారులు చెబుతూ ఉన్నారు. యువకులకైనా పెద్దవాళ్ళకైనా సరే, ఎవరైనా సరే రహదారిపై రాకపోకలు కొనసాగించేటప్పుడు మాత్రం స్పీడ్ థ్రిల్స్ బట్ కిల్స్ అనేటువంటి అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రశాంతమైన వాతావరణంలో వాహనాలు నడపాలని హైవే అధికారులు సూచన చేస్తూ ఉన్నారు.